ప్రేమించితివి, నమ్మదగిన దేవుడవు నాకు తండ్రివి. అమ్మ కన్నా మిన్నగా ప్రేమించితివి,
నమ్మదగిన దేవుడవు నాకు తండ్రివి.
వెంబడించెదా విశ్వాసముతో, వెంట వచ్చెదా యేసు నీతో. వెంబడించెదా విశ్వాసముతో, వెంట వచ్చెదా యేసు నీతో. అమ్మ కన్నా మిన్నగా ప్రేమించితివి, నమ్మదగిన దేవు అమ్మ కన్నా మిన్న
నాకు తండ్రివి. మార్గమును ఏర్పరచిన వాడవు నీవు,
సరి అయిన
మార్గములో నడిపించెదవు.
ఆమేన్.
మార్గమును ఏర్పరచిన వాడవు నీవు,
సరి అయిన మార్గములో నడిపించెదవు. వెంబడించెదా విశ్వాసముతో, వెంట వచ్చెదా యేసు నీతో. వెంబడించెదా
విశ్వాసముతో,
వెంట వచ్చెదా యేసు నీతో. ఆమేన్.
అమ్మ కన్నా మిన్నగా ప్రేమించితివి.
ఆమేన్. స్తోత్రం. చప్పట్లు కొడదాం.
నమ్మదగిన దేవుడవు నాకు తండ్రివి. అమ్మ కన్నా మిన్నగా ప్రేమించితివి. నమ్మదగిన దేవుడవు నాకు తండ్రివి. హృదయమును ఎరిగి ఉన్న జ్ఞానివి నీవు. సమయోచిత జ్ఞానమును దయచేసెదవు.
స్తోత్రం, స్తోత్రం.
హృదయమును ఎరిగి ఉన్న జ్ఞానివి నీవు. సమయోచిత జ్ఞానమును దయచేసెదవు.
ఆమేన్.
వెంబడించెదా విశ్వాసముతో వెంట వచ్చెదా యేసు నీతో.
వెంబడించెదా విశ్వాసముతో వెంట వచ్చేదా. పాడదాం, చప్పట్లు కొడుతూ స్తోత్రం.
అమ్మ కన్న మిన్నగా ప్రేమించితివి. నమ్మదగిన దేవుడవు నాకు తండ్రివి.
అయ్యా,
అమ్మ కన్న మిన్నగా
ప్రేమించితివి. నమ్మదగిన దేవుడవు నాకు తండ్రివి. హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. అందరు లేచి నిలబడదు. మీరు అలాగే నిలబడండి, చింతలే. అందరు లేచి నిలబడదాం. ఈ మధ్యలోకి వచ్చి, వీళ్ళ మధ్యలోకి వచ్చి ఇది
ఆయనే నా సంగీతము, బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమెల్ల స్తుతించెదము. జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమెల్ల స్తుతించెదము. ఆయనే నా సంగీతము.
స్తోత్రం.
మన్నాను కురిపించినావు,
ఆమేన్.
బండ నుండి నీళ్ళిచ్చినావు.
స్తోత్రం, స్తోత్రం.
మన్నాను కురిపించినావు,
బండ నుండి నీళ్ళిచ్చినావు.
యెహోవా యీరే చూచుకొనెను,
యెహోవా యీరే చూచుకొనెను,
సర్వము సమకూర్చును.
స్తోత్రం. సర్వము సమకూర్చును. ఆమేన్.
ఆరాధన,
స్తుతి, ఆరాధన. అందరూ పాడాలి.
ఆరాధన నీకే.
అయ్యా.
ఆరాధన స్తుతి ఆరాధన,
ఆరాధన నీకే,
ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన
నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా,
యేసయ్యా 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 నా యేసయ్యా,
యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా.
ఈరోజు మరొక పర్యాయం. నీతో గడిపే ప్రతి క్షణము
ఆనంద బాష్పాలు
ఆగవయ్యా. ఆమేన్. స్తోత్రం, స్తోత్రం.
రక్షణ స్తోత్రం,
క్షణ స్తోత్రం,
బలము ప్రభావం,
బలము ప్రభావం,
శక్తి ఐశ్వర్యం,
శక్తి ఐశ్వర్యం,
ప్రభు యేసువే,
ప్రభు యేసువే.
రక్షణ స్తోత్రం,
రక్షణ స్తోత్రం,
బలము ప్రభావం,
బలము ప్రభావం,
శక్తి ఐశ్వర్యం,
శక్తి ఐశ్వర్యం,
ప్రభు యేసువే. స్తుతి ఘన మహిమ
ఇహ పరములలో, స్తుతి ఘన మహిమ ఇహ పరములలో, రాజుల రాజునకే. ఆమేన్. స్తోత్రం. రాజుల రాజునకే. ఆమేన్. రాజుల రాజునకే. యేసయ్యా రాజుల రాజునకే. ఆమేన్. రాజుల రాజునకే. ఆమేన్. రాజుల రాజునకే, ప్రభువుల ప్రభువునకే, రాజుల రాజునకే, ప్రభువుల ప్రభువునకే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. 17వ రోజులో మనము పాడి స్తుతించడానికి, ఆరాధించడానికి, అయా నువ్వెంత గొప్ప కార్యములు మా పట్ల చేసావు, అయా నువ్వు చేస్తున్న ప్రతి కార్యమును బట్టి అయా మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామంటూ మరొకసారి మరొకసారి రెండు చేతులు పైకెత్తి ఈ యొక్క 17వ రోజు మనం ముందుకు కొనసాగిపోదాం. 17వ రోజు ముందుకు కొనసాగిపోదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆశీర్వాదకరంగా జరిగించండి అయ్యా. ఈ రాత్రి మా ప్రార్థన ఆలకించండి అయ్యా. ఈ రాత్రి నీ దాసుని ద్వారా మాతో మాట్లాడండి అయ్యా. అయ్యా, జరుగు సమయం అంతా మీ చిత్తానుసారంగా జరిగించండి అయ్యా. ప్రార్థన చేద్దామా? ఈ సమయంలో ఎదరికొచ్చి మళ్ళీ నిలబడి ప్రార్థించాలని కోరుతున్నాను. అమ్మ మళ్ళీ అమ్మ ఇక్కడికి వచ్చి ప్రార్థన చేయరు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఇలా వచ్చి, ఇలా వచ్చి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అటు తిరిగి, అటు తిరిగి, అటు తిరిగి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం నాయన. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, దయగల ప్రభా, నీకు వందనాలు స్తోత్రములు నాయన. నా దేవా, దాదాపు 7 మాసాలు మమ్మల్ని జ్ఞాపకం చేస్తున్న తండ్రి, 8వ మాసాన్ని మమ్మల్ని ప్రవేశపెట్టవద్దు. నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. నీకేమిచ్చి మేము రుణం తీర్చుకోలేము దేవా, నీకు స్తోత్రాలు దేవా. ఈ కొడుకులను ప్రభా అయ్యా 16 దినాలు జ్ఞాపకం చేసుకున్నావు దేవా, నీకు స్తోత్రాలు. ఇక 17వ దినాన్ని ప్రభా నా తండ్రి నాయన అయ్యా కూడుకున్న బట్టి నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి నాయన.
మీతో గడిపే
నాతో మాతో మీ అందుతుందమ్మా మాట్లాడమని ప్రార్థిస్తున్నాను అయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి నాయన. నా యేసయ్యా నీకు స్తోత్రములు ప్రభా. ఈ యొక్క అమూల్యమైన సమయాన్ని తండ్రి నాయన ప్రతి ఒక్కరూ కూడా తండ్రి ఈ సమయాన్ని ప్రభా నా తండ్రి గడపడానికి తగిన సహాయాన్ని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను అయ్యా, నీకు స్తోత్రాలు.
దయచేయండి అయ్యా.
ఇంకా ప్రభా అయ్యా యేసయ్యా నీకు స్తోత్రములు. ఈ స్థలంలో ఇంక ఎవరైతే ప్రభా ఇంకా తండ్రి నాయన గడపలేదు తండ్రి, వారితో నువ్వు మాట్లాడి ఈ యొక్క సమయానికి సన్నిధికి మీరు నడిపించమని ప్రార్థిస్తున్నాను అయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి.
మాట్లాడు, నడిపించండి నాయన.
వచ్చిన వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి నాయన.
కొంచెం వాటర్. స్తోత్రం, స్తోత్రం.
దేవా, ఏ ప్రార్థన కూడా నువ్వు వ్యర్థపరిచే దేవుడు కాదు ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి నాయన. అయ్యా ఈ సమయంలో తండ్రి నాయన నీ దాసుడితో నువ్వు మాట్లాడమని ప్రార్థిస్తున్నాను అయ్యా, నీకు స్తోత్రాలు. చేసే ప్రార్థనలో మీరు ఉండమని ప్రార్థిస్తున్నాను అయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి నాయన. అయ్యా విశ్వాసమైన సహిత ప్రార్థన ప్రభా తండ్రి నాయన, ఆ రోగిని స్వస్థపరుస్తుందని ప్రభా, ఆ సమస్య తీరుతుందని వాక్యంలో రాసి ఉంది అయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి.
రోగిని స్వస్థపరచు. అవును,
నీకు వందనాలు. ఈ ఉపవాస కూడికలను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాను అయ్యా. ప్రతి కన్నీటికి ప్రభా నా తండ్రి ప్రతిఫలాన్ని దయచేయండి అయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి నాయన.
జవాబుంది,
అయ్యా నాయన ప్రతి కార్చే కన్నీటికి నాయన వ్యర్థపరచకుండా ప్రభా తండ్రి నాయన వారికి సమాధానము ఐక్యతను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను అయ్యా, నీకు స్తోత్రాలు. అయ్యా మమ్మల్ని దాటిపోవద్దని ప్రార్థిస్తున్నాను అయ్యా, నీకు స్తోత్రాలు.
దాటిపోవద్దు యేసయ్యా.
నువ్వు దాటిపోయే దేవుడు కాదు అయ్యా, నీకు వందనాలు తండ్రి.
కాదు నాయనా.
అయ్యా దాటిపోవద్దని ప్రార్థిస్తున్నాను అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా నా తండ్రి నాయన. దేవా అయ్యా సమయం ఉన్నప్పుడే ప్రభా నా తండ్రి నాయన దేవా నీకు స్తోత్రాలు తండ్రి.
స్తోత్రం, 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 స్తోత్రం.
సమయం దాటిపోతే ప్రభా మా చేతిలో ఏమీ లేదయ్యా, నీకు వందనాలు. అయ్యా ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి తగిన సహాయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాను అయ్యా, నీకు వందనాలు తండ్రి. నువ్వు గొప్ప దేవుడు ప్రభా, నీకు వందనాలు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరితో నువ్వు మాట్లాడమని ప్రార్థిస్తున్నాను అయ్యా, నీకు వందనాలు ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. నువ్వు మాట్లాడే దేవుడు అయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి.
వందనాలు యేసయ్యా.
కుడుకలు బట్టి ప్రభా నా తండ్రి నాయన ఎన్నో గొప్ప కార్యాలు చేసిన దేవుడు అయ్యా నీకు వందనాలు.
Oh thank you Lord.
ఇంకా నువ్వు ప్రభా నా తండ్రి ఇంకా ఉన్న వారితో మీరు మాట్లాడి ప్రభా కఠినమైన హృదయంతో కూడా మీరు మాట్లాడే దేవుడు అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. సహాయం దయచేయండి అయ్యా, నీకు వందనాలు ప్రభా. ఈ నామానికి మీరు మహిమ తెచ్చుకోండి అయ్యా. అయ్యా జరుగుతున్న కార్యక్రమం అంతట్లో మీరు తోడుగా ఉండి ఇంకా ప్రభా జరగబోయిన కార్యక్రమంలో కూడా మీరు నాయన సహాయం దయచేయమని ఈ ప్రార్థన ఆలకించి ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని యేసు పరిశుద్ధుని అడిగి వేడుకుంటున్నామా పరమ తండ్రి.
ఆమేన్. అందరం కూర్చుందామా? మంచిది. రెండు చేతులు పైకెత్తి మనం అందరం కూడా ఒక మంచిది తల్లి, రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులరా, మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. నిజంగా ఈ 17వ రోజులకి, అమ్మ ఎన్ని రోజులకి? నిజంగా 17వ రోజు అనే మాట ఏంటంటే ఇంత త్వరగా అయిపోతున్నాయి ఏంటి అనిపించింది నాకైతే. మరి మీరేమనుకున్నారు? ఎప్పుడవుతాయి అమ్మా అలాగే అనుకున్నారు కదా. అలాగే ఉంటుంది, ఎప్పుడవుతాయి ఇంకా మా ప్రాణం తీయకుండా. లేదు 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 లేదు. భక్తుడు అంటాడు కదా, క్రొవ్వు మెదడు నాకేం చేయబడిందట, దొరికినట్టుంది అన్నాడు ఒక భక్తుడు. హల్లెలూయా. ఏంటంటే అది క్రొవ్వు మెదడు. హల్లెలూయా. అద్భుతమైన మాటలు కీర్తనకారుడు మాట్లాడుతాడు. నేను ఈ 17వ రోజును బట్టి మరొకసారి మిమ్మల్ని అందరినీ దీవిస్తూ, మీరు వచ్చిన విధమును బట్టి ప్రభు మీకు ప్రతి అవసరత, మీ ప్రతి కార్యము, మీ పట్ల మీ ప్రతి కార్యమే కాదు, మీ ప్రతి విషయంలో కూడా ఆయన ముందుండి నడిపించునుగాక. May God bless you. దేవుడు మిమ్మల్ని అనేక రీతులుగా దీవించునుగాక. ఆమేన్. ఓకేనా?